మాచర్ల రూరల్ పోలీస్ స్టేషన్ నందు gurajala డిఎస్పి శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల నాలుగో తేదీన మిట్టమీదపల్లె గ్రామ శివారులో పులి చిన్న వెంకటరెడ్డి హత్యకు సంబంధించి మాట్లాడుతూ మిట్టమీదపల్లె గ్రామానికి చెందిన జింకల పోల్రెడ్డి భార్య నాలుగు సంవత్సరాల క్రితం చనిపోవడంతో పద్మ అనే మహిళతో సహజీవనం చేస్తూ ఉండేవాడని, మృతుడు చిన్న వెంకటరెడ్డి ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకుని ఇద్దరూ కలిసి ఇంట్లో ఉన్న సమయంలో జింకల పోల్రెడ్డి అది చూసి ఇద్దరి మధ్య గొడవ జరిగిందని, కొంతకాలం ఇరువురి మధ్య మాటలు లేవని, ముద్దాయి జింకల పోల్రెడ్డి దాచేపల్లికి చెందిన లక్ష్మి అనే మరో మహిళతో సహజీవనం కొనసాగిస్తున్నాడని, ముద్దాయికి మార్చి నెలలో కిడ్నీ సమస్య వచ్చి ఆసుపత్రిలో చేరటంతో ముద్దాయి జింకల పోల్రెడ్డి డబ్బులు మూడు లక్షల రూపాయలు మృతుడు వెంకటరెడ్డికి ఇచ్చి వైద్యం ఖర్చుల కోసం పెట్టమనగా మృతుడు పులి చిన్న వెంకటరెడ్డి డెబ్బై వేల రూపాయలు వైద్యం కోసం ఖర్చు చేయగా మిగిలిన డబ్బులు లెక్క చెప్పమన్న విషయంలో ఇరువురి మధ్య గొడవ జరిగిందని మనసులో పెట్టుకున్న ముద్దాయి జింకల పోల్రెడ్డి మృతుడైన పులి చిన్న వెంకటరెడ్డిని నమ్మించి మద్యం సేవించేలా చేసి మైకంలో ఉన్న పులి చిన్న వెంకటరెడ్డిని ముద్దాయి తనతో పాటు తెచ్చుకున్న గొడ్డలితో చిన్న వెంకటరెడ్డి మెడపై మూడుసార్లు నరకటంతో చిన్న వెంకటరెడ్డి అక్కడికక్కడే మృతి చెందటం జరిగిందని, ఈరోజు సిరిగిపాడు గ్రామ శివారుల్లో చెక్పోస్ట్ వద్ద ఉండగా అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరచనున్నట్లు తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనపరిచిన C I Suresh, rural S I Rajasekhar, Veldurthi S I Satyanarayana, V P south S I పట్టాభిని D S P Srinivasarao అభినందించారు.
అనగా నాలుగో తారీఖు నాడు ఈ నెల సాయంత్రం సుమారు మూడు నాలుగు గంటల మధ్యలో శ్రీరుపాడు పక్కన ఉన్నటువంటి మిట్టమీదపల్లి గ్రామానికి చెందిన పులి చిన్న వెంకటరెడ్డి, అదేవిధంగా జింకల పోల్రెడ్డి సన్నా ఫణిరెడ్డి, వాళ్ళిద్దరూ కూడా చాలా నాళ్ళ నుంచి ఒకేసారి కలిసి ఉంటున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకే ఊరు, పక్క పక్కల వాళ్ళు, బాగా తెలిసిన వారే. అయితే వారి మధ్య చిన్న మనస్పర్ధలు, అనుమానాలు రావటం వలన ఈ గ్రూసం మర్డర్ అనేది జరిగింది. దీనికి కారణం ఏంటంటే, జింకల పోల్రెడ్డి అనేవారు సుమారు దాదాపు అరవై ఐదు అరవై ఆరు వయసు ఉంది. వారికి భార్య చనిపోయిన తర్వాత ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు సరిగ్గా కుటుంబంతో అవినాభావ సంబంధం లేదు, విడిగా ఉంటున్నారు. అందువలన ఆయనకి తనకి సహచరమైనటువంటి ఒకళ్ళు అని చెప్పేసి ఒక అంటే ఒక ఉమెన్ని, ఆ పేరు చెప్పడం తెలియదు కదా, కొంచెం దగ్గర తీసి కొంతకాలం పాటు ఆమెతో ఉంటా ఉన్నాడు. ఈ పులి చిన్న వెంకటరెడ్డి పక్కన ఉన్న ఆయన కూడా వీరికి బాగా దోస్తు అవటం వలన వీళ్ళిద్దరు కూడా మందు తాగే కాడ ఇతర విషయాల దగ్గర బాగా పరిచయం, ఇంటికి పోతా వస్తుంటారు. ఎవరైతే ఈ మన పో ఈ పోల్రెడ్డికి దగ్గర తీసి ఉంటున్నాడో పద్మ ఆమె దగ్గర, అతను లేని సందర్భంలో ఇతను వెళ్ళేసి ఆమెతో కొంచెం చనువుగా ఉండటం అనేది కలకలం జరిగింది. అది వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో ఉండటం అనేది ఫిబ్రవరి మార్చి నెలలో ఇతనికి పోలిరెడ్డికి కొంచెం ఆరోగ్యపరంగా బాగోదు, వారికి కొంచెం కిడ్నీకి రిలేటెడ్ సంబంధించి కొంచెం సమస్య వచ్చింది. అదేవిధంగా తను దగ్గర తీసిన రెండో దగ్గర తీసిన ఆమెని కొంచెం హాస్పిటల్ తీసుకుని వెళ్ళి నర్సాపేటలో దగ్గర పెట్టుకొని కొన్ని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొంచెం చికిత్స అయ్యి చేసుకుంటారు. కొంత ఖర్చు అయితే అయింది. సరే, ఆ ఖర్చుని ఏ విధంగా ఆయన భరించాడు అంటే ఆయన కొంత ఏదో స్థలం పొలం అమ్ముకున్నాడు, కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుని ఆయన కొంచెం వైద్యం చదువు కొంచెం తక్కువ కాబట్టి, నాలెడ్జ్ తక్కువ కాబట్టి పులి వెంకటరెడ్డిని కొంచెం నమ్మకం పెట్టి ఆయన దగ్గర డబ్బు పెట్టుకొని, లేకపోతే వేరే బంధువుల దగ్గర నుంచి అవసరం మేరకు డబ్బు ఫోన్పే ద్వారా తెప్పించి ఆ డబ్బును కొంత హాస్పిటల్కి ఇతర ఖర్చులకు వాడటం జరిగింది. అయితే జింకల వెంకటరెడ్డి ఏమంటాడంటే, జింకల పోలిరెడ్డి ఏమంటాడంటే, నేను దాదాపు మూడు లక్షల రూపాయల దాకా పులి చిన్న వెంకటరెడ్డి తీసుకున్నాడు, నా తరపున మందులకు వాడాడు, ఆ ఖర్చు ఈ ఖర్చు అని. వాస్తవానికి అయితే ఒక అరవై డెబ్బై వేల రూపాయల లోపే అయింది, అంతకంటే ఎక్కువ కాలేదు. నేను మూడు లక్షల దాకా నీకు ఇచ్చాను కదా, దాని బిల్లులు గిల్లులు ఏమున్నాయి, ఎంత ఖర్చు అయింది వాస్తవం చెప్పంటే అతను చెప్పకుండా అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నాడు. సరే, నా దగ్గర డబ్బులు ఇదే అతను అనుకుని తన చేతిలో ఉన్న గొడ్డలు తీసుకొని టప టప మూడు వేలు చేశాడు. మరి మూడు వేలు టప టప స్పాట్లో చనిపోయాడు. ఇంకో వేటు కూడా వేసాడు, బండికి తగిలింది. అది వేసిన తర్వాత ఆయన చనిపోయాడు నిర్ధారించుకున్న తర్వాత నేరుగా అక్కడి నుంచి బయలుదేరి ఆ బస్సులు వేరే వెహికల్స్ ఎక్కి కొంచెం పక్క వెళ్ళిపోవటం, ఆ తర్వాత అడవులోకి వెళ్ళిపోవటం జరిగింది. ఈ విషయం మన వాళ్ళు అక్కడి నుంచి చిన్న చిన్న రావటం, మా పోలీసు వాళ్ళు కూడా గ్రామ విజిట్కి వెళ్తే వాళ్ళకి తెలియపరచడం, ఇమీడియట్గా మా సిఐ సురేష్ గారు, అదేవిధంగా సత్యనారాయణ వాళ్ళ ఎస్ఐ గారు, మరి సర్కిల్ ఉన్నటువంటి పట్టాభి గారు, అన్న ముఖ్యంగా రాజశేఖర్ వీళ్ళందరూ అలర్ట్ చేయడం, మా ఆఫీసర్ తెలియపరచడం, మా మేడం గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం కొంచెం అతను ఎటైనా పట్టుకోవాలని టీంలు ఏర్పాటు చేసి జాగ్రత్తగా చేసి అతని యొక్క వేరే వేరే టెక్నికల్ నాలెడ్జ్ ఉపయోగించి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఏం జరిగింది ఏంటి కదా అంటే ఏదైతే స్టోరీ జరిగిందో అది యాజ్గా కథ అంతా చెప్పుకొని వచ్చాను. అతను చంపడానికి గల బలమైన కారణం ఇది ఒకటి, మొదట తన తన తను సహచర్యం చేసినట్టు ఆమెని ఉండటం, రెండోది ఆయన యొక్క డబ్బును ఎక్కువగా ఇతను వాడుకొని లెక్క చెప్పకపోవటం, తిరిగి ఇవ్వకపోవటం అనేది రెండు బలమైన కారణాలతో పులి చిన్న వెంకటరెడ్డిని చంపాల్సి వచ్చింది అనేది ఆయన.